హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మా గోడ అవతల అయితే పాము అయితే ఉంది.
పాము చూడు లేత
అదేం పాము అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
అలా జరిగిపోతే.
మీరు చూస్తున్నారు కదా, అదేం పాము అయితే నేనైతే చెర్రీపోతు అయితే అనుకుంటున్నాను, ఇంకా నీళ్ళ పాము కూడా అయితే అనుకుంటున్నాను.
జరిపోతుందా?
మీరేమనుకుంటున్నారు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చూస్తున్నారు కదా, మా గోడ అవతల అయితే ఉంది ఆ పాము.
మా సెల్లు పడదేంగుతారు.
చూడొచ్చు మీరు. అసలు బయటకు రాలేదు అది, ఏదో తినుంది అనుకుంటా, కప్ప లేకుంటే అట్లాంటివి తినుంది.
జరిపోతుందా?
ఎంత చూసినా బయటకే రావట్లేదు.
సరిపోద్దా?
మాకే ఈజీగా ఉంటుంది బయటకైతే వచ్చేసి.
ఏదంటే
చూస్తున్నారు కదా మీరు, గోడ అవతలైతే ఉంది ఆ పాము. అసలు కదలటం లేదు అక్కడి నుంచి.
పాము తిన్నాక చూడు లేత అలా.
కామ్గా ఉంది గాయ్స్.
అలా జరిగిపోతే.
నచ్చే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay bye.
చెట్లను గురించిపోతే ఏం కదమ్మా.